Hello friends, welcome back to our channel. Welcome to Telugu girl vlogs. And ఈ వ్లాగ్ ఏమంటే లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్. అయితే మేము తుల్జాపూర్ నుంచి స్టార్ట్ అయినాం కదా ఫ్రెండ్స్, లాస్ట్ వ్లాగ్లో అందాక షేర్ చేసిన. అండ్ ఇక్కడ ఏమంటే వేరే సిటీకి మేము ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ రీచ్ అయినాం. సో చూడండి, ఇప్పుడు సిటీలో ఎంటర్ అవుతున్నాం. అండ్ ఈ సిటీ కూడా పవిత్రమైంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ దేవ దర్శనం కోసం వచ్చినాం మేము. అండ్ ఇది సిటీ ఏదో చెప్పేస్తే పండర్పూర్ ఫ్రెండ్స్. అయితే ఇది మహారాష్ట్రలో ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్ కదా ఫ్రెండ్స్. విఠల్ రుక్మాది దర్శనం కోసం మేము వచ్చినాం. నిన్న తుల్జాపూర్ ఈ సారీ పొద్దున్న తుల్జాపూర్ది అమ్మవారిది మేము దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఏమంటే విఠల్ రుక్మాది దర్శనం చేసుకోవాలి. అయితే ఇక్కడ
సో ఫ్రెండ్స్, మేము ఇప్పుడే దర్శనం చేసుకోవాలనుకుంటున్నాం. అంటే ఇంకా రూమ్ గింట చేసి మళ్ళీ లేట్ అయిపోతుందని మేము డైరెక్ట్లీ ఇప్పుడు టెంపుల్ అక్కడనే వెళ్తున్నాము. కార్ పార్కింగ్ చేస్తాం, ముందు దర్శనం చేసుకోవాలనుకుంటున్నాం. అయితే రష్ అయితే చాలా ఉంది. అండ్ రే రేపు ఎందుకు చేయలేదు అంటే రేపు ఏకాదశి ఉంది, ఇంకా చాలా రష్ అవుతుంది. అంటే మంత్లీ ఏకాదశి ఉంటుంది కదా, అందుకే రష్ రేపు చాలా ఎక్కువ ఉంటుందని మేము ఇప్పుడే చేసుకుంటున్నాము. సో చూడండి, ఎంటర్ అయినాక ఇలా ఉంది సిటీ. అండ్ ఇదేమంటే న్యూ సిటీ. సో చూడండి, ఇప్పుడు ఇది పాత సిటీ, ఇక్కడనే టెంపుల్ ఉంది పాత సిటీలో. అంటే పండర్పూర్ ముందటి ఇండ్లు ఇట్లా ఉండే ఫ్రెండ్స్. చిన్న చిన్నగా చాలా చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి, అలా చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే మాకు చూడడానికి చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇట్లా సో చూడండి, ఇక్కడ గణేష్ టెంపుల్ ఉంది ఎంటర్ అయినాక స్టార్టింగ్ సెంటర్లో.
మేమేమంటే ఫ్రెష్ కూడా కాలేదు, అలానే మేము దర్శనంకి వెళ్తున్నాం. ఇంకా ఫ్రెష్ అవ్వాలంటే రూమ్ గింట చేయాలి, చాలా లేట్ అవుతుందని మేము డైరెక్ట్ ఇక్కడ దర్శనం చేసుకుంటున్నాం. సో చూడండి, ఇట్లా ఇది టెంపుల్ దగ్గర ఏరియా ఉంది ఫ్రెండ్స్, మంచిగా ఉంది. అండ్ ఇక్కడ ఎప్పుడంటే అప్పుడు ఫుల్ రష్ ఉంటుందంట ఫ్రెండ్స్. అంటే జనాలు అంటే దర్శనం కాస్తూనే ఉంటారంట. అండ్ ఇట్లా బిజీ ఉంటుందంట ఈ టెంపుల్, ఎప్పటికి ఇట్లా క్యూ ఉంటుంది అంట. అయితే మేము కూడా ఫస్ట్ టైంకి వచ్చాము. తులజాపూర్కి కూడా మేము ఫస్ట్ టైంకే వెళ్ళింటే ఫ్రెండ్స్. అండ్ పండర్పూర్కి కూడా ఫస్ట్ టైం వచ్చాము. సో ఫ్రెండ్స్, ఇది మెయిన్ టెంపుల్ చూడండి. ఇలానే విఠల్ రుక్మాయి అమ్మవారు ఉంటారు. దర్శనం చేసుకొని మేము కూడా. అండ్ మేము దర్శనానికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. మొబైల్ మళ్ళీ ఆడ బయట లాకర్లో పెట్టేసి మేము దర్శనానికి వెళ్ళాం. అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మేము ఇట్లా చూసి ఫస్ట్ టైం మేము దర్శనం చేస్తున్నాం కదా, చాలా బాగా ఉంది టెంపుల్ గంట. స్వామివారు అండ్ అమ్మవారు ఏమంటే వేరే వేరే చోట పెట్టారు ఫ్రెండ్స్. ఒకటే టెంపుల్ కానీ విడివిడిగా పెట్టింది ఉంది. అండ్ చూసాక మంచిగా అనిపించింది. అండ్ దర్శనం కూడా ఇట్లా అంటే పాదాలకు ముట్టనిచ్చారు ఫ్రెండ్స్. అంటే టచ్ చేసి మనం దర్శనం చేసుకోవచ్చు, అలా దర్శనం ఉండే. అయితే మాకైతే మంచిగా అనిపించింది. ఇలా దర్శనం ఎక్కడ ఉండదు కదా.
తుల్జాపూర్ అండ్ ఇక్కడ కూడా మంచిగా దర్శనం అయింది ఫ్రెండ్స్. మేము చాలా హ్యాపీ ఉన్నాం అందరము. అండ్ ఇక్కడ ఏమంటే బొట్టు పెట్టుకున్నాం. అప్పుడు ఏమంటే మొబైల్ దగ్గర లేకుండా వీడియో తీయాలనుకున్నాం. అండ్ మా ఫేసెస్ చూడండి ఎలా అయిపోయిందో. కానీ ఇప్పుడు బొట్టు పెట్టినాక కానీ చాలా కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు వేరే చోట వెళ్తున్నాం. అయితే ఇక్కడ ఏమంటే కోనేరు ఉంది ఫ్రెండ్స్. అంటే ఒకటి ఇట్లా బ్రిడ్జ్ లెక్క ఉంది. ఆడ ఏమంటే ఒక టెంపుల్ కూడా ఉంది, అక్కడ వెళ్తున్నాం. అలా ఏమంటే బ్రిడ్జ్ కింద నీళ్ళు లెక్క లేవు ఫ్రెండ్స్. అయితే ఇవి చూ చూసేద్దాం, దర్శనం చేసుకుని వచ్చేద్దాం మనం. సో చూడండి ఇదంతా అంటే రివర్ ఫ్రెండ్స్. అయితే బ్రిడ్జ్ కింద నీళ్ళు ఉండాలి. అయితే ఇక్కడ మొత్తం ఇక్కడ నీళ్ళు తక్కువ అయిపోయినాయి, కొంచెం లాస్ట్కి ఉన్నాయి ఇలా. సో ఇలా ఉంది. అయితే ఇవి స్టెప్స్ కనిపిస్తున్నాయి. స్టెప్స్ మొత్తం మునిగిపోయాయి అంట. అండ్ అక్కడ మీకు టెంపుల్ కనిపిస్తుంది, అది కూడా సగం దాకా మునిగిపోయేదంట నీళ్ళల్లా. కానీ ఇప్పుడు ఏమంటే నీళ్ళే లేవు కొంచెం కూడా. అండ్ ఇక్కడ బోటింగ్ ఉంటే కూడా అవి అవుతుందంట, కానీ ఇప్పుడు ఏం లేదు. మేము ఇక్కడికైనా దర్శనం చేసుకొని వెళ్ళిపోయాం. మళ్ళీ ఏమంటే ఫ్రెండ్స్ ఇక్కడ దర్శనం అయినాక మా బావగారు ఫ్రెండ్ ఫ్యామిలీ ఏమంటే వాళ్ళు ఒక ఇక్కడ నుంచి ఒక చిన్న ఊరికి ఏమంటే వాళ్ళ ఫ్రెండ్ ఉంటారు, అక్కడ స్టే చేస్తున్నారు వాళ్ళు. మాకు కూడా పిలిచారు వాళ్ళు, కానీ మేము వెళ్ళలేదు. ఎందుకంటే ఈ దేవస్థానం చోట్లనే మనం స్టే చేద్దాం, వచ్చినాం కదా ఇవాళ, అయితే ఇక్కడనే స్టే చేస్తే మంచిది కదా అనుకున్నాం. కానీ ఏమైందంటే ఫ్రెండ్స్ మేము ఇక్కడ దేవస్థానం రూమ్స్ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం బుక్ అయిపోయినాయి. మేము ఇక్కడ రూమ్ కోసం చాలా వెతికాం. వన్ అవర్ మాకు రూమ్ వెతకడానికి టైం పాస్ అయిపోయింది. మళ్ళీ ఏమంటే ప్రైవేట్ రూమ్లో చూసాం. ఆ ప్రైవేట్ రూమ్లో కూడా ఫ్రెండ్స్ ఏసీ ఏంటో చాలా కాస్ట్లీ పెడుతున్నారు. అయితే మేము ఇట్లా ఏమంటే ఇది A C non A C rooms friends. ఇట్లా చాలా బెడ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క బెడ్కి ఏమంటే రూమ్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ వచ్చి చూసాము. అండ్ ఇక్కడ ఏమంటే స్పెషల్ బాత్రూమ్ ఇట్లా అన్నీ మంచిగా ఉన్నాయి, టాయిలెట్స్ కింద. అయితే ఒక్క రోజే కదా ఎలా అయినా గడిపేసుకుందాం. అండ్ ఇట్లా త్రీ బెడ్స్ ఉన్నాయి. అండ్ త్రీ బెడ్స్ కూడా ఫ్యాన్స్ ఉన్నాయి. అయితే నిద్ర కూడా చాలా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్, మీకు చూపిస్తారు. ఇక్కడ ఏమంటే అంత మొత్తం సామాన్ పెడతాం. మా విశాఖ చూడండి చాలా అలసిపోయింది మా చిట్టి తల్లి. అదే అదేమంటే ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. ఇప్పుడు డిన్నర్కి వెళ్ళాలి ఫ్రెండ్స్, చాలా లేట్ అయిపోయింది, ఇప్పుడు పది అయిపోయింది. అది ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్కి వెళ్తున్నాం. అది కూడా మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. దగ్గరనే ఒక హోటల్ ఉంది, అక్కడనే వెళ్తున్నాము. అయితే ఇక్కడ అందరం చాలా అలసిపోయాం. పొద్దున్న అంటే ట్వెల్వ్ థర్టీ నుంచి మేము ఇట్లా స్టార్ట్ అయినాం. అక్కడ దర్శనాలు అయినాయి. అండ్ ఇక్కడ వచ్చాము. అంటే జర్నీ కూడా స్టార్ట్ ఉంది. అండ్ ఇట్లా దర్శనం కూడా అంటే చాలా అలసిపోయాం. బాగా అయితే చాలా అలసిపోతున్నారు, ఎందుకంటే డ్రైవింగ్ చేస్తూ ఇవన్నీ చేయాలి కదా. అండ్ ఒక చోట వచ్చాం, ఆడ థాలీ ఆర్డర్ చేసుకున్నాం రెండు. అండ్ ఇట్లా chapati and rice extra order చేసుకున్నాం. అయితే ఇక్కడ చాలా బాగుంది.
టేస్ట్ కూడా.
అండ్ ఇట్లా ఏమంటే ఒక స్వీట్ ఇచ్చారు ఈ థాలీలో. ఆ స్వీట్ ఏమంటే రెండు థాలీలు కూడా నేనే తినేసిన ఫ్రెండ్స్. అయితే అమ్రఖండ్ అంటారు, అది తినేసా నేను. అండ్ అందరు కడుపు నిండా తినేసి ఫ్రెండ్స్ మళ్ళీ రూమ్కి వెళ్ళి రెస్ట్ చేసినాం, అంటే పనుకున్నాం. రేపు ఇంకా అర్లీగా లేవాలి. రేపైతే ఇంకా ఒక ఇంట్రెస్టింగ్ చోట వెళ్ళాలి. అంటే బావకు చాలా అది సెంటిమెంట్. అది నెక్స్ట్ వీడియోలో చెప్తా ఎక్కడ వెళ్తున్నాం, తప్పకుండా చూడండి. అండ్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తా. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కు. అండ్ నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి friends. Thank you for watching. Take care.